Very good morning అండి. ఇవాళ చాలా వార్తా విశేషాలు ఉన్నాయి. అయితే నేను మరీ చాలా ఎక్కువ మాట్లాడేసి కొంచెం ఎక్కువ సోది చెప్తున్నానేమో అనేటువంటి అభిప్రాయం కొంతమంది వ్యక్తం చేశారు. మరి కొంతమంది ఏమో లేదు లేదు ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని లోతుగా చర్చిస్తేనే బాగుంటుంది అన్నారు. కాబట్టి ఈ రెండింటినీ కొంచెం బ్యాలెన్స్ చేసి మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఉన్న అన్ని వార్తలు కూడా కవర్ చేస్తూ పదిహేను ఇరవై నిమిషాల మధ్యలోనే ముగించడానికి ప్రయత్నిస్తా. సో మొదటి వార్త ఏమిటంటే, నిన్న పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ కొన్ని. ఈయన కామెంట్స్ ప్రధానంగా ఏమిటంటే విషయం, టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడింటి మధ్య పొత్తుల కోసం ప్రధానంగా ఆరాటపడింది, కావాలని కోరుకుంది, అందుకోసం కష్టపడింది నేనే అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పాడండి నిన్న. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కోసం చాలా కష్టపడ్డాను, జాతీయ నాయకత్వంతో ఎన్ని చీవాట్లు తిన్నానో నాకే తెలుసు అన్నాడు. జాతీయ నాయకత్వం అంటే ఎవరండి? బీజేపీ. సో బీజేపీ నాయకత్వాన్ని టీడీపీతో కూడా కలిసి వెళదామని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించింది నేనే, అందుకోసం అని చెప్పి బీజేపీ జాతీయ నాయకత్వం చేత నేను కొన్ని చీవాట్లు కూడా తిన్నాను అనే చెప్తున్నారు ఇక్కడ పవన్ కళ్యాణ్. ఏమంటున్నారంటే, అభివృద్ధికి దూరంగా ఉండిపోయిన రాష్ట్రాన్ని కాపాడటానికి మూడు పార్టీల పొత్తు ద్వారా కృషి చేస్తున్నా, దీనికోసం ఎంతో నలిగిపోయా, జాతీయ నాయకులతో చీవాట్లు తిన్నా. ఇది ఈనాడులో వార్త అండి. రెండు చేతులెత్తి దండం పెట్టి మా రాష్ట్రం కోసమని ప్రాధేయపడ్డా అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. ఈయన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నిన్న పర్యటించారండి, ఆ సందర్భంగా అన్నమాట. సో ఇక్కడ రెండు పాయింట్లు చెప్తున్నాడండి పవన్ కళ్యాణ్ గారు. ఒకటి ఏంటంటే, మూడు పార్టీల మధ్య పొత్తు ఉండాలని చెప్పి కోరుకున్నది నేనే ప్రధానంగా, అందుకోసం కష్టపడ్డా నేను. బీజేపీ జాతీయ నాయకత్వాన్ని కూడా ఈ విషయంలో కన్విన్స్ చేయడానికి ప్రయత్నించాను, వాళ్ళ చేత చేవాట్లు కూడా తిన్నాను. అంటే అర్థం ఏంటి, మరి తెలుగుదేశంతో పొత్తు ఎందుకు, మన ఇద్దరం కలిసి వెళితే చాలు కదా అని చెప్పి బహుశా మరి బీజేపీ నాయకత్వం అన్నదా పవన్ కళ్యాణ్ తోటి అనేటువంటి భావం కలుగుతుంది ఆయన మాటలు వింటే. సో పొత్తు మూడు పార్టీల మధ్య ఉండాలని తెలుగుదేశం కంటే కూడా జనసేన పార్టీ ఎక్కువ కోరుకున్నది అనేది ఒకటి. రెండు, ఈ పొత్తులో అంటే బీజేపీకి తెలుగుదేశానికి మధ్య కొంత కొన్ని మరి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి కాబట్టి గతంలో, దానివల్ల బీజేపీ జాతీయ నాయకత్వాన్ని కన్విన్స్ చేయడానికి నేను ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది, అందుకోసం చేవాట్లు కూడా తినాల్సి వచ్చింది అని కూడా చెప్తున్నాడండి ఆయన. సో దీన్ని బట్టి ఓవరాల్గా మనకి ఆ పొలిటికల్ సినారియో కొంచెం అర్థమవుతుంది, ఏ రకంగా ఉంది, ఏ రకంగా జరిగింది అనేది. బీజేపీ మరి గతంలో అంత పూర్తిగా ఇష్టపడలేదు తెలుగుదేశం పార్టీతో పొత్తుకి అనేది ఒకటి. తెలుగుదేశం పార్టీ కూడా తనంత తానుగా ఈ పొత్తు కోసం ఎక్కువ ప్రయత్నం చేయలేదు.
ఇందుకోసం ప్రయత్నించింది ఎక్కువగా పవన్ కళ్యాణే అనే మాట అర్థమవుతున్నాయండి దీన్ని బట్టి మనకి, ఆయన మాట్లాడిన మాటలను బట్టి. ఇక నెక్స్ట్ సాక్షిలో వచ్చిన వార్త అండి. సాక్షిలో ఎంత ట్విస్ట్ చేస్తారు వార్తలు అనడానికి ఇది ఇంకొక క్లాసిక్ ఎగ్జాంపుల్. నిన్న భువనేశ్వరి గారు కుప్పంలో మా పర్యటించారండి. అక్కడ శాంతిపురంలో అక్కడ మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆవిడ కొన్ని మాటలు అన్నారు. ఏమన్నారంటే, మరి చాలా కాలంగా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పోటీ చేసి గెలుస్తున్నారు, మీరంతా గెలిపిస్తున్నారు, ఎప్పుడు ఆయనైనా నేను నిలబడితే నాకు ఓటేస్తారా మీరు అని ఆవిడ ఏదో నవ్వుతా అన్నారు. అంటే కొంతమంది వేస్తాం అనేదో కొంతమంది మహిళలు అన్నారట ఉన్నవాళ్ళల్లో. ఆ వెంటనే ఆమె మీరు కూడా ఉండాలి అన్నారట. కాదు, ఆయనకు వేస్తారా ఓటు, నాకు వేస్తారా చెప్పండి అని చెప్పి ఆవిడ అన్నారు. అని అన్న తర్వాత ఆవిడ ఏమన్నదంటే చాలా స్పష్టంగా, నాకేమీ ఆసక్తి లేదు రాజకీయాల పట్ల, నేను సరదాగా మాట్లాడుతున్నాను, ఎప్పుడు సీరియస్గా ఉంటాయి ఈ మీటింగ్లన్నీ, అందుకని సరదాగా నేను ఈ వ్యాఖ్యలు చేశాను అని చెప్పి అందరూ అన్నారు, అందరూ నవ్వుకున్నారు, అయిపోయింది. కానీ దానిని సాక్షిలో ఫ్రంట్ పేజీలో బాబుకు రెస్ట్, ముప్పై ఐదేళ్లుగా పోటీ చేస్తున్నారు, విశ్రాంతి అవసరమన్న భార్య, ఈసారి కుప్పంలో పోటీ చేయాలనుకుంటున్నానన్న భువనేశ్వరి, అన్నీ పచ్చి అబద్ధాలండి. ఈ మాటల వెనక కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చంద్రబాబుదే. ఏంటో దానికి దానికి ఒక పెద్ద కథ రాసి, దానికి స్క్రీన్ ప్లే రాసి, దానికి దర్శకత్వం వహించాల్సినటువంటి సీన్ ఏముంది అందులో? సిద్ధం సభలకు వెలుగులా వస్తున్న జనాన్ని చూసి వెన్నులో వణుకు. అంటే సిద్ధం సభను చూసి భయపడి, అబ్బో అసలు జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున గెలుస్తున్నాడు కాబట్టి నేను ఈసారి పోటీ చేయకూడదు, నా భార్యని పోటీ చేయించాలి, భువనేశ్వరి గారిని పోటీ చేయించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు అనేది ఒక పెద్ద క్రియేట్ చేశాడండి. ఫ్రంట్ పేజీలోనే కాదు, లోపల పేజీలో కూడా భారీ ఎత్తున రాశాడు. చంద్రబాబు నాయుడు భయపడిపోయి పెరిగివాళ్లాగా పారిపోయి తన భార్యను అక్కడ నిలబెట్టాలనుకుంటున్నాడు, ఇందుకోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. అందులో భాగంగానే భువనేశ్వరి గారి చేత మాట్లాడించాడు. ప్రతి ప్రతిస్పందన చూసేందుకు భార్య ద్వారా అలా మాట్లాడించిన బాబు, కుప్పంలో పడిపోయిన నారావారి గ్రాఫ్, దీంతో కుదిరితే వేరొక చోట నుంచి, లేకుంటే నాన్ ప్లేయింగ్ కెప్టెన్గా అంటే పోటీ కూడా చేయడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మొత్తం వ్యవహారాన్ని ఎట్లా వక్రీకరించి ఒక చిన్న అంశాన్ని ఆవిడ సరదాగా మాట్లాడిన మాటలను తీసుకొని ఎంత భారీ ఎత్తున కథ అల్లింది ఎవరు, కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం మరి ఎవరిది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిదే, లేదు సాక్షిలో ఉన్నటువంటి వారి యొక్క సొంత పైత్యమా మనకు తెలియదు. కానీ విషయం ఏంటంటే వీళ్ళు ఎంతగా పరితపిస్తున్నారో చంద్రబాబు నాయుడు పోటీ చేయకుండా ఉండాలి, ఆయన రాజకీయాల్లో ఉండకూడదు అని. ఏమండి, తీవ్రాతి తీవ్రమైనటువంటి ఎవరు ఊహించినటువంటి ఓటమి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. అయినా కూడా ఎవరు చెప్పినా వినకుండా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి కూడా వెళ్ళాడు. చాలామంది సలహా ఇచ్చారు, మీరు అసెంబ్లీకి వెళ్ళడం ఎందుకండి, వాళ్ళు నానా రకాల మాటలు మాట్లాడతారు, వాళ్ళ సంగతి అందరికీ తెలుసు కదా అన్నా కూడా వెళ్ళాడు ఆయన.
ఎన్నో రకాల అవమానాలు ఎదుర్కొన్నాడు. కానీ ఎప్పుడూ కూడా అతను వెనక తగ్గల రాజకీయాల్లో. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక పాజిటివ్ క్వాలిటీస్లో ఒకటి ఆ రెజల్యూట్నెస్, ఆ కన్సిస్టెన్సీ. ఉన్నాడు, ఎన్నో ఇబ్బందులు ఎన్నో అవమానాలు భరించి కూడా ఉన్నాడు. అట్లాంటిది ఇవాళ కుప్పంలో పోటీ చేయకూడదు, నేను విత్డ్రా చేసుకోవాలి, నేను రాజకీయాల్లో ఉండకూడదు, నేను వెనకుండి ఏదో నడిపిస్తే నడిపిస్తాను అని అనుకుంటాడండి చంద్రబాబు నాయుడు గారు. అంటే అది వాళ్ళ ఆశ అన్నమాట. అంటే వైసీపీలో ఏంటంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అంటే ఇంత దారుణంగా ఓటమి పాలైనా కూడా ఆయన్ని మానసికంగా ఓడించలేకపోతున్నటువంటి ఆ నిస్పృహ వైసీపీలో కనిపిస్తోందండి. దాని ఫలితమే ఇటువంటి స్టోరీస్ అన్నమాట, కథనాలు. ఇక నిన్న యాక్చువల్గా చాలా పెద్ద డెవలప్మెంట్గా చెప్పుకోదగ్గది పొలిటికల్గా ఏమిటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైసీపీకి రాజీనామా చేయడం అండి. యాక్చువల్గా ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈయన పొలిటికల్గా ఈయనేమి హెవీ వెయిట్ కాదు, కానీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు వైసీపీ నుంచి. దానికంటే కూడానండి అతను అందరితో బాగుంటాడు, కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు అనేటువంటి పేరు ఉంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి. కొంచెం బాగా డబ్బు కూడా ఉన్నదని చెప్తారు, చాలా పెద్ద పారిశ్రామికవేత్త, అన్నీ ఉన్నాయి. దీనికి తోడేంటంటే గత నాలుగైదు సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆధారపడ్డాడు ఆయన మీద. అంటే ఎవరితో అన్నా మాట్లాడాలన్నా ఏదన్నా మధ్యవర్తిత్వం చేయాలన్నా కూడా ఆయన కొంత ఆ వ్యక్తిత్వం ఉంది కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆయన ద్వారా నడిపించారు. ఈ మధ్యకాలంలో ఈ ఎన్నికల సీట్ల గొడవల్లో కూడా కొంతమంది అలిగినప్పుడు ఇట్లాంటి వ్యవహారాల్లో కూడా ఆయనే కొంత మాట్లాడారు. మొన్న మధ్య వరకు కూడా బహుశా నేను అనుకుంటాను పది పదిహేను రోజుల క్రితం వరకు కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే ఎస్పెషల్లీ నెల్లూరు జిల్లా చుట్టుపక్కల వ్యవహారాల్లో ఆయనే ఉండేవాడు అన్నీ మాట్లాడడానికి. అటువంటి వ్యక్తి వైసీపీకి రాజీనామా చేయడం ఏంటి అనేది పెద్ద ఆశ్చర్యకరం. గత కొద్ది రోజులుగా వస్తుంది ఆ వార్త. నిన్న నేరుగా ఆయన లెటరే పంపించేశాడు జగన్మోహన్ రెడ్డి గారికి, రిజైన్ చేస్తున్నాను, పార్టీ నుంచి రిజైన్ చేస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి స్వయంగా లెటర్ రాశాడు. ఇప్పుడు టీడీపీ నుంచి నెల్లూరు లోక్సభకి ఈయన పెడతారని చెప్తున్నారు. నిన్న ఆయన ఇంటికి భారీ ఎత్తున ఈ తెలుగుదేశం శ్రేణులే అనుకుంటే ఎక్కువ మంది, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా కూడా వెళ్ళారు. సో వైసీపీకి వేమిరెడ్డి రాజీనామా, రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశాడండి. సో త్వరగా ఆమోదించాలని చెప్పి సీఎం జగన్ గారికి లేఖ రాశారట. దీంతో వైసీపీ నుంచి ఇప్పటివరకు నలుగురు ఎంపీలు బయటకు వచ్చారండి. అంటే రఘురామకృష్ణరాజు గారు ఎట్లాగో ఉన్నారు, ఆ తర్వాత మన మచిలీపట్నం ఎంపీ కూడా బాలశౌరి గారు కూడా బయటకు వచ్చిన విషయం తెలుసు. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మరొకరు బయటకు వచ్చింది. సో ఈ విధంగా అందరూ ఇంతమంది బయటకు రావడం, మరి అధికారంలో ఉన్న పార్టీ, చాలా బలంగా ఉన్న పార్టీ అనుకుంటున్నటువంటి వైసీపీ నుంచి వస్తున్నారు అంటే దాన్ని బట్టి మనకి గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది పరిస్థితి అనేది అర్థం చేసుకోవచ్చండి. రాజకీయ నాయకులకి ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న విషయం ఎంతో కొంత వాళ్ళు వింటారు. బయట ఉన్నటువంటి కామెంటేటర్స్ కంటే కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర నాయకులకి క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితుల గురించి మరింత మెరుగైన అవగాహన ఉంటుందండి. వాళ్ళు ప్రజల్లో ఉంటారు కాబట్టి. కాబట్టి వాళ్ళ యొక్క శైలిని బట్టి, వాళ్ళు ఎటువైపు మొగ్గు చూపుతున్నారు అనే దాన్ని బట్టి కొంత ట్రెండ్ ఏమిటి అనేది అర్థం చేసుకోవచ్చు మనం. ఆ రకంగా బయటకు కనిపించేదంతా బలుపే వైసీపీలో, లోపల అంత బలమేమీ లేదు అనేది మరొకసారి అర్థమైంది. ఇంకొక విచిత్రమైన వార్త ఏంటంటే, నిన్న ఈ మంత్రి గుమ్మనూరు జయరాం అనే ఆయన గుంతకల్లు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని చెప్పి ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ నిన్న చెప్పాటండి. అదేమిటి, మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాము టీడీపీ నుంచి పోటీ చేయడమే చేయడం ఏంటి, దాన్ని ఆయన తమ్ముడే స్వయంగా ప్రకటించడం ఏంటి? అనంతపురం జిల్లా పామిడిలో బుధవారం ఆయన పలువురు టీడీపీ నాయకులతో సంప్రదింపులు జరిపారు. మంత్రి జయరాంకు వీడియో కాల్ చేసి స్థానిక టీడీపీ కార్యకర్తలతో మాట్లాడించారు. అతి త్వరలో భారీ జన సమూహంతో టీడీపీలోకి చేరుతున్నామని అన్నారు. సో ఇది మరొక డెవలప్మెంట్. ఇక ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళంలో కూర్చొని రకరకాల కామెంట్స్ చేస్తాడండి. దాన్ని బట్టి మనకి వాళ్ళు ఏమనుకుంటున్నారు అధికార పార్టీ వాళ్ళు అనే విషయం అర్థమవుతూ ఉంటుంది ఎప్పుడు. నిన్న ఆయన చేసిన కామెంట్స్ చాలా సీరియస్ కామెంట్స్ అండి ఇవి. దీన్ని ఎన్నికల సంఘం వాళ్ళు కూడా సీరియస్గా తీసుకోవాలి. ఏమన్నా ఏమన్నాడంటే ఆయన వాలంటీర్లను ఉద్దేశించి ప్రసంగిస్తున్నాడండి. ప్రసంగిస్తే ఎక్కడా, శ్రీకాకుళం జిల్లా గారా మండలం అంపోల్లో అనట.
ఎనభై సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడికి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. అందుకోసం వృద్ధులైనటువంటి వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళక్కర్లేదు. మీరు వాళ్ళకి సాయం చేయండి. వాళ్ళు బ్యాలెట్కి అప్లికేషన్ పెట్టించి ఓటు వేయించే పని చేయండి. అందుకోసం ఆ పోస్టల్ బ్యాలెట్ ప్రతి వాలంటీర్కి నేను ఏం చెప్తున్నా అంటే పోస్టల్ బ్యాలెట్ వేయించండి, పోస్టల్ బ్యాలెట్కి అప్లికేషన్ నింపిస్తే పెట్టించేయండి.
ఈ వాలంటీర్లంతా ఏం చేయాలని చెప్పి చెప్పాడు. ఏం చెప్పాడంటే వాలంటీర్లే బూత్ ఏజెంట్లుగా కూడా ఉంటారు రేపు అని చెప్పాడు. అదేమిటి, వాలంటీర్లు ఎట్లా ఉంటారు బూత్ ఏజెంట్లుగా? బూత్ ఏజెంట్లుగా ఉంటారు ఎందుకంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు కదా, మీకేమి సర్వీస్ రూల్స్ అప్లై కావు కదా, కాబట్టి మీరు ఉంటారు, కాబట్టి మీరు మనకి అనుకూలంగా పనిచేయాలి అని చెప్తున్నాడు అండి ఆయన ఓపెన్గా. ధర్మాన ప్రసాదరావు లాంటి సీనియర్ లీడరు. ఇంకో మాట అన్నాడు, ఇప్పుడు ఎనభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఈ వృద్ధులు, దివ్యాంగులు ఈ వీళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని ఎలక్షన్ కమిషన్ కల్పించింది. అంటే ఇంటి దగ్గర ఉండే వాళ్ళు ఓట్లు వేయచ్చు కాబట్టి వాళ్ళ చేత ఫామ్ ఫిల్ చేయించడం ఇవన్నీ కూడా చేయించాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? యాక్చువల్గా కుటుంబ సభ్యులు చేస్తారు. చేసి దాన్ని కనుక మనం సబ్మిట్ చేస్తే అప్పుడు ఆ బూత్ నుంచి ఎన్నికల అధికారులు వచ్చి ఓటు వేయించుకుని వెళ్తారనమాట. అవన్నీ కూడా మీరే చేయండి అని చెప్పి వాలంటీర్లకి దిశానిర్దేశం చేస్తున్నాడండి ధర్మాన ప్రసాదరావు గారు. ఇది చాలా సీరియస్ విషయం. దీన్ని కనీసం ప్రతిపక్షాలు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, మరొకరు కావచ్చు, వీళ్ళు ఎన్నికల కమిషన్ వారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రమాదం ఉన్నది అని చెప్పి ఈ ప్రమాదాన్ని ముందుగానే నివారించాలండి, లేకపోతే వాళ్ళకే ప్రమాదం.
సో నిన్న రాజ్యసభ ఎంపీలుగా ఏపీ నుంచి ముగ్గురు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారండి. ఆ ముగ్గురు కూడా వైసీపీ వాళ్లే. ఎందుకంటే వాళ్ళకి పోటీ ఏమీ లేదు కాబట్టి, వాళ్ళకి నూట యాభై ఒక్క స్థానాలు అసెంబ్లీలో ఉన్నాయి కాబట్టి వాళ్ళకే వచ్చినాయి. ఈ ముగ్గురు ఎవరో కూడా నేను గతంలో చెప్పాను మీకు, వైవి సుబ్బారెడ్డి గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు, గొల్ల బాబురావు గారు. దీంట్లో రెండు విషయాలు మాట్లాడాలి. ఒకటి ఏంటంటే మొత్తం పదకొండు మంది ఉన్నారు ఇప్పుడు రాజ్యసభలో. ఆ పదకొండు మంది వైసీపీ వాళ్లే. ఆ వైసీపీ వాళ్ళల్లో పదకొండు మందిలో ఐదుగురు జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గమే. ఒక పాయింట్. రెండవ పాయింట్ ఏమిటంటే పదకొండుకి పదకొండు ఏపీ నుంచి ఉన్నటువంటి మొత్తం ప్రతినిధులు రాజ్యసభకి అందరూ కూడా ఒక పార్టీ వాళ్ళే ఉండటం గతంలో ఎన్నడూ జరగలేదండి. ఇది మొదటిసారిగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీకి ఒక్కరు కూడా రాజ్యసభలో ఎవరో ప్రాతినిధ్యం వహించకపోవడం అనేది ఇదే మొదటిసారి చరిత్రలో. అది తెలుగుదేశం పార్టీ యొక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం యొక్క ఫెయిల్యూర్గానే నేను చూస్తాను. ఇక మూడవ పాయింట్, మరి పదకొండుకి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు కదా రాజ్యసభలో. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదాని నిమిషాల మీద మెడలోంచి తీసుకురావాలి కదా. ఆయన అడిగాడు కదా, మొత్తం కనుక మన వాళ్లే ఉంటే నేను అసలు మెడలో ఉంచి తీసుకొస్తాను, బీజేపీ మెడలో ఉంచి ప్రత్యేక హోదాని ఎందుకు రాదో చూస్తాను అన్నాడు ఆ రోజున. మరి పదకొండుకి పదకొండు మందిని ప్రజలు ఇచ్చినట్టే కదా రాజ్యసభకి. కానీ కిమ్మనడం లేదండి దాని గురించి. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆపర్చునిస్టిక్ అనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు.